ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, వెరీ గుడ్ ఈవినింగ్. సాయంత్రం వందనాలు. ఈరోజు మీకు మన హైటెక్ అందాలు చూపిద్దామని వచ్చాను. ఇక్కడ ఒక నెమలి చూడండి చెట్లలో ఎలా ఉందో. దానికి ఎక్కడ ఉండాలన్న ప్లేస్ లేక మెల్లమెల్లగా అది ఎక్కడికో వెళ్ళిపోలేక లాస్ట్కి ఈ సిటీలోనే అలవాటు పడి ఇక్కడే తిరుగుతుంది. మీకు ఇక్కడ నుంచి మొత్తం సిటీ రోడ్స్, బిల్డింగ్స్, ఈ మన హైటెక్ సిటీ బయోడైవర్సిటీ జంక్షన్, ఇటు చిత్రపురి కాలనీ, ఖాజాగూడ, తర్వాత మీకు గచ్చిబౌలి రోడ్స్, ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తం చూపిస్తాను. చూడండి ఎలా ఉందో చెప్పండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బిల్డింగ్స్ మాత్రం. ఇప్పుడే లైటింగ్ స్టార్ట్ అవుతుంది, సాయంత్రం అయిందనమాట. నేను ఇక్కడ కొండపైకి వచ్చాను. ఇది ఓన్లీ ఈ బ్యూటీస్ చూపించడానికే వచ్చాను. అక్కడ కనబడేదంతా Chitrapuri colony, Lanco Hills, Chitrapuri colony double bedrooms. ఇదేమో కింద వచ్చేటప్పటికి టింబర్ లేక్ కాలనీ. అక్కడ కనబడేది మరి చిత్రపురి LIG flats అయ్యి. ఈ కొత్త బిల్డింగ్ వచ్చేటప్పటికి ఎన్టీఆర్ది బిల్డింగ్, అది ఓరానా ఔరానా ఏదో పేరు ఉంది, వజ్రానా ఉంది పేరు. ఇది వచ్చేటప్పటికి వెనకాల ఆ సందులోంచి కనబడే దూరంగా నానక్రామ్ కూడా కోకాపేట ఈ బిల్డింగ్లు. ఇది వచ్చేటప్పటికి మళ్ళీ my home. చూడండి ఎంత బాగున్నాయి బిల్డింగ్స్ మాత్రం, అద్భుతంగా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా. నేను ఈ కొండపైన రాయిపైకి ఎక్కి చూపించాను. ఇది వెల్స్ ఫార్గో, ఇది మనకు ఎదురుగానే ఉంటుంది. ఆ వెల్స్ ఫార్గో కానుకొని ఇప్పుడు చూపించాను, జూమ్ చేసాను చూడండి. అవన్నీ అటు కోకాపేట, నానక్రామ్ కూడా బిల్డింగ్స్ అయ్యి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా మీకు చూపిద్దామని చెప్పేసి ఈరోజు నేను చేశాను. ఇది మన హైటెక్ సిటీ. మనం ఒకప్పుడు హైదరాబాద్ అంటే 400 సాల్ కా షహర్, ఈరోజు అమెరికా అమ్మ మొగన్లాగా తయారైంది మనది. అసలు మామూలుగా లేదు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్స్, 40 ఫ్లోర్లు, 35 ఫ్లోర్లు, 45 ఫ్లోర్లు, స్కై స్క్రాపర్స్ అంటారు కదా, అవన్నీ పెరిగినాయి ఫ్రెండ్స్. ఒకప్పుడు మనం సినిమాలో మన మహర్షి సినిమా మహేష్ బాబు గారు ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ఎండీగా చేశాడు చూసారా, సీఈఓగా చేశాడు కదా, అది మ్యాన్హాటన్ 70th ఫ్లోర్లో ఉండడం నాకు కాదు కావాల్సింది, నా తల్లితో పాటు మా ఫ్రెండ్స్తో పాటు ఉండాలని ఆయన వచ్చేస్తాడు ఇక్కడికి మన దగ్గరికి. అట్లా ఇప్పుడు మన హైదరాబాద్కి అన్నీ వచ్చేసినాయి. ఒకప్పుడు మనం ఎక్కడో టీవీల్లో ఇంగ్లీష్ మూవీస్లో చూసి అబ్బా ఆహా ఓహో అనుకునే బిల్డింగ్స్ అన్నీ ఈరోజు మన హైదరాబాద్ నగరంలో ఊహించని విధంగా డెవలప్ అయింది. ఊహించని విధంగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ 35, 40, 45, 50 దాకా కూడా వచ్చినట్టున్నాయి ఇప్పుడు లాస్ట్కి. ఇగో కనబడేది మాత్రం ఇది మన ఖాజాగూడ మెయిన్ రోడ్లో ఉండే బిల్డింగ్, అది న్యూ కన్స్ట్రక్షన్, అది 35 ఫ్లోర్స్. అక్కడ వచ్చేదేమో ఆదిత్య హిల్స్, అది ఆదిత్య టవర్స్ అయ్యి చాలా బాగా ఉందని లొకేషన్ మీకు చూపిద్దామని ఇది రికార్డ్ చేశాను ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్, చూడండి అద్భుతంగా ఉంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకేమన్నా ఉంటే చూపిస్తాను మీకు నేను. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇది.
చూడండి, న్యాచురల్ రాక్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ రాక్స్లోంచి చూస్తే మళ్ళీ అక్కడ బయోడైవర్సిటీ జంక్షన్లో ఉన్న బిల్డింగ్స్ కనబడుతున్నాయి. ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అని బయోడైవర్సిటీ జంక్షన్ అనమాట. ఇది మాత్రం వెల్స్ ఫార్గో. ఇది కలర్ఫుల్గా కనబడుతూనే ఉంది ఇందాకటి నుంచి. ఇప్పుడే లైట్స్ ఆన్ అయినాయి. ఇంతకుముందు లైట్స్ లేకుండే, ఒకటొక్కటిగా ఇప్పుడిప్పుడే లైట్లు ఆన్ అవుతున్నాయి. సాయంత్రం పూట, సాయంత్రం ఒక 6:30 7 అవుతుంది, పావుతక్కువ 7 అవుతుంది. ఈ రాక్స్ దగ్గరనే ఉండి రాక్స్ పై నుంచే నేను రికార్డ్ చేశాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ మాత్రం. రాయి చూడండి ఫ్రెండ్స్, నోరు తెరిచిన షార్క్ చేపలాగా ఉంది. మళ్ళీ వెనకాల పోతే తోక కట్ అయిపోయింది. ప్రకృతిలో అందమైన అందాలు ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రాయి ఒక చేపలాగా ఉంది. ఒకప్పుడు ఈ రోడ్లన్నీ మొత్తం గుండ్లతోటి గుట్టలతోటి ఉండేది. ఆ గుండ్లు గుట్టలన్నీ మాయమైపోయి ఇప్పుడు ఈ కొత్త కొత్త బిల్డింగ్స్ వచ్చినాయి. మేము లెజెండ్ మూవీకి బాలకృష్ణ గారు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని అన్నవరం వెళ్తుంటే అటాక్ జరిగి ఒక ఫైట్ ఉంటుంది చూసారా ఫ్రెండ్స్. ఆ ఫైట్ వచ్చేటప్పటికి ఈ స్ట్రీట్ కాకుండా అవతల పక్క స్ట్రీట్లో జరిగింది ఫ్రెండ్స్. అది దగ్గర దగ్గర ఒక 15-20 డేస్ సెట్ వేసి భారీ షూటింగ్ జరిగింది అక్కడ. ఆ రోజు మొత్తం Balayya Babu double action role plus ఆ ఫ్యామిలీ సెటప్ అంతా చాలా బీభత్సంగా జరిగింది షూటింగ్ అక్కడ. నేను అప్పుడు నాది ఏసీ బస్సు ఉండే, ఆ బస్సు వేసుకొని వెళ్ళాను నేను షూటింగ్కి. వాళ్ళ సిస్టర్స్ క్యారెక్టర్ వేసిన వాళ్ళందరికీ నా బస్సు వాడాను అనమాట. కానీ అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. సినిమాలో చూస్తే మనం అసలు ఎవరు నమ్మం, అసలు ఇక్కడ ఈ గుట్టలలో ఇది ఫైట్ చేసామంటే అంత అద్భుతంగా వాళ్ళు ఎవరు గుర్తుపట్టనంత విధంగా డెకరేట్ చేసి ఆ ఫైట్ని చేశారు ఫ్రెండ్స్ లెజెండ్ మూవీకి. ఇప్పుడు ఆ ఫైట్ జరిగిన ఈ ప్లేస్లో మొత్తం ఇలాంటి సాఫ్ట్వేర్ బిల్డింగ్స్ వచ్చేసి మళ్ళీ ఈ రోడ్లకి గుట్టలకి ఇంకొక అద్భుతమైన అందాన్ని తీసుకొచ్చాయి. ఈ అందం మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క స్టైల్లో ఎంతో బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా రెడీగా అయి ఉన్నాయి. నేను ఇక్కడ మొన్న రీసెంట్లీ కూడా ఈ బిల్డింగ్ కనబడే బిల్డింగ్ వెనకాల ఒకటి పార్కింగ్ ఉంది. ఆ పార్కింగ్లో కూడా ఒక షూటింగ్ చేశాము. ఒకటి కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ ఒకటి మరి కొనుక్కొచ్చి అక్కడ పెట్టారు. ఎందుకు పెట్టారో తెలియదు మరి. హోటల్ అక్కడ అడిగితే వాచ్మెన్ అదేదో మొబైల్ హోటల్ లాగా దాంట్లో లైవ్లో పెట్టాలని చెప్పేసి తెచ్చిపెట్టారంట అని చెప్పి చెప్పారు. ఈ బిల్డింగ్ల మధ్యలోనే ఖాళీ ప్లేస్లో ఆ ఫ్లైట్ పార్కింగ్ చేసి ఉంది, ఒక ఓల్డ్ ఫ్లైట్ కింగ్ఫిషర్ది. చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి వెళ్ళి చూడండి ఎదురుగా my home the buildings. ఈ రోడ్డుకి ఎదురుగా వీధి పోట్లో ఇదొకటి, లెఫ్ట్ సైడ్లో డల్లా సిటీ అదే బిల్డింగ్. ఇది ఒక అద్భుతం, ఎటు చూసినా ఒక అద్భుతమే. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి ఆ my home
buildings, different colours.
Software కంపెనీలు అన్నీ గాజు గ్లాసులతో కూడుకున్న బిల్డింగ్స్, వాటిల్లో మళ్ళీ లైటింగ్ ఈ దీనివల్ల ఎక్కడ లేని లుక్ వచ్చేసింది. ఇది చూడండి, ఈ గేట్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా తయారైంది. ఈ బ్యూటిఫుల్గా తయారయ్యేటప్పటికి ఇవన్నీ కంపెనీలు రావడం వల్ల మొత్తం సత్వా కంపెనీ అంటే ఇది.
ఈ బిల్డింగ్ రావడం వల్ల మొత్తం చుట్టుపక్కల కూడా ఈ My Home ఈ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు, విల్లాలు కూడా వచ్చినాయి. మొత్తం ఫుల్ హెవీ ట్రాఫిక్ అయిపోయింది. పెద్ద పెద్ద రోడ్లు, అంతకుముందు 30 ఫీట్ల రోడ్డు ఉంటే ఓహో అనుకునేది. ఇప్పుడు అట్లాంటిది 80 ఫీట్లు, 100 ఫీట్ల రోడ్లు చేసినా కూడా ఆ రోడ్లు జామ్ అయిపోతున్నాయి. ఎందుకంటే అంత హెవీ ట్రాఫిక్ అయిపోయింది మన మహానగరంలో. నాలెడ్జ్ పార్క్ అంటే ఇది, నాలెడ్జ్ పార్క్ అంట. చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఎలక్ట్రికల్ లైట్లతోటి చెట్లు తయారు చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చెట్లు. ఆ బిల్డింగ్ కూడా లైట్లు వేశారు. టెర్రాయ్ అంటే అది అసలు ఒక్కొక్క లైటు మరి ఎంత అయిందో తెలియదు కానీ అంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి బిల్డింగ్. ఆ బిల్డింగ్ ముందర ఈ ఎలక్ట్రికల్ ఆర్టిఫిషియల్ చెట్లను పెట్టారు. చెట్లు కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. మొత్తం ఐరన్ తోటి స్కెల్టన్ క్రియేట్ చేసి ఆ స్కెల్టన్కి దాంట్లోంచి పువ్వుల్లాగా లైట్లు వచ్చినట్టు క్రియేట్ చేశారు దాన్ని. ఎదురుగా లైట్లు కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అది అక్కడ నీలోఫర్ హోటల్ ఒకటి కొత్తగా వచ్చింది. ఈ మై హోమ్కి దీనికి గల్లీకి ఎదురుగా అనుకొని ఆ సైడ్లో ఉంది. మా ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళాను నేను కూడా. ఒక ఛాయ్ 150 రూపాయలు అంట. మామూలుగా మనం రోడ్డు సైడ్ తాగిన 20 రూపాయల ఛాయ్ లాగా కూడా లేదు ఆ టేస్ట్ అది. మరి ఏందో అంత రేట్ ఎందుకో అది అర్థం కాలేదు మరి. అంటే ఈ హైటెక్ సిటీ కాబట్టి, హైటెక్ బిల్డింగ్ల మధ్యలో ఉంది కాబట్టి
కొంచెం కాస్ట్ ఎక్కువే.
ఖర్చులు రెంట్లు ఉంటాయి కాబట్టి ఆ రెంట్ల కోసం మరి అంతంత పెట్టారా ఏంటనేది తెలియదు. చాలా టూ మచ్ కాస్ట్ మాత్రం అది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి వెనకాల లైట్లు వెలుగుతూ బిల్డింగ్స్, ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క రకంగా. ఇక్కడ సబ్ స్టేషన్ ఇది నిలోఫర్ దాటిన తర్వాత, ఈ సబ్ స్టేషన్ దాటిన తర్వాత మళ్ళీ మీకు అది ఐకియా పోయే రోడ్డు ఉంది కదా, బయోడైవర్సిటీ జంక్షన్ రోడ్డు, ఆ రోడ్డు కలుస్తుంది అనమాట ఇది. అక్కడ నుంచి నేను ఈ గల్లీలో నుంచి ఇటు వస్తున్నా. అది నీలోఫర్ రోడ్డు. అక్కడ మన తెలంగాణ స్టేట్ సంబంధించింది ఒకటి సాఫ్ట్వేర్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆఫీస్, గవర్నమెంట్ ఆఫీస్ అదొకటి. ఇవన్నీ ఇంకా ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క ఆఫీస్, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా తయారైనాయి. అది వచ్చేటప్పటికి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపు. చూడండి ఫ్రెండ్స్, ఆ బిల్డింగ్ ఇంకోటి కన్స్ట్రక్షన్లో ఉంది. కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్కే ఎన్ని లైట్లు పెట్టారు. ఆ లైట్లతోటి అది ఉత్త స్కెల్టన్ బిల్డింగ్ అయినా కూడా అంత లుక్ వచ్చేసింది. దానికి గ్లాసులు పెట్టేసి లైట్లు వేసేస్తే చాలు, ఎక్కడ లేని లుక్ వచ్చేస్తుంది. ఎటుపక్క చూసినా మ్యాక్సిమం 25 ఫ్లోర్స్ నుంచి 35-40 ఫ్లోర్స్ అయితే కామన్గా పెట్టారు. 45, 50 అక్కడో ఇక్కడో ఒకటి 2-3 ఉన్నట్టున్నాయి అంతకంటే తెలిసి నాకు తెలిసి. చూడండి, ఇవి అయితే మాత్రం మ్యాక్సిమం 25 to 35 floors వరకు అయితే ఉంది. ఎందుకంటే 35 ఫ్లోర్స్ ఎందుకంటున్నానంటే ఈ మన My Home లోపల మాత్రం మన మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ఒకటి కొన్నాడు 34 ఫ్లోర్లో. ఇంకొక స్టిల్ ఫోటోగ్రాఫర్ శ్యామలరావు గారి అబ్బాయి కూడా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఆ చందమామ ఎట్లా కనపడుతుంది ఆ బిల్డింగ్ పక్క నుంచి. అది 34వ ఫ్లోర్లో అనమాట. నేను ఆ 34వ ఫ్లోర్ వరకు వెళ్ళి వచ్చాను. అది కన్స్ట్రక్షన్ రెనోవేషన్ జరుగుతుంటే మా మిత్రుడు ఒక ఆయన మేనేజర్, ప్రొడక్షన్ మేనేజర్ ఉంటే ఆయన డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆయన తీసుకెళ్ళాడు. రా ఇక్కడ పని ఉంది వెళ్ళేసేద్దామని చెప్పేసి వెళ్తే అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపలికి వెళ్తే అసలు ఎంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు, దాంట్లోనే పెద్ద పెద్ద లాన్లు, గ్రీనరీ, చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి తయారు చేశారు ఫ్రెండ్స్. బిల్డింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాలుగు మూలలు. మరి దీన్ని ఏ షేప్ అంటారో తెలియదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరైతే ఇది నాకు తెలిసి చూసి ఉండొచ్చు. ఈ hitech city side, IKEA side, Inorbit side వస్తే మాత్రం కంపల్సరీ చూసి ఉంటారు. అయినా సరే నేను అందరికీ మళ్ళీ ఒకసారి చూపిద్దామని నేను ఇదంతా రికార్డ్ చేశాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పులుంటే మాత్రం కామెంట్ చేయండి, దాన్ని నేను సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నాకున్న అనుభవంతో నేను చేసేది డ్రైవర్ పని అయినా ఏదో షోక్ తోటి చేస్తున్నా. నాకు ట్రావెలింగ్ అంటే ఇష్టము. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయిపోయినా కాబట్టి నేను తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే బయట తిరిగి ఇన్వెస్ట్ చేసి చూపించేంత ఫైనాన్షియల్గా లేదు కాబట్టి మన హైదరాబాద్ నగరమే మహా అద్భుతంగా ఉంది కాబట్టి దాన్నే రోజుకొక ఏరియాలో నేను ఫ్రీగా ఉన్నప్పుడు చూపిస్తున్నాను. చూడండి, సపోర్ట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి బిల్డింగ్స్ మాత్రం, అద్భుతమైన బిల్డింగ్స్, అద్భుతమైన లైట్లతోటి చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. ఈ లైట్లన్నీ అసలు ఎంత కరెంట్ అవుతుందో తెలియదు కానీ ఒక్కొక్క బిల్డింగ్లో ఒక్కొక్క రకమైన లైటింగ్ కూడా డెకరేట్ చేశారు. ఆ లైటింగ్స్ వల్ల కూడా బిల్డింగ్లకు ఎక్కడ లేని అందం వచ్చేసింది. ఆ రోడ్లకి, వీధులకి అంత స్ట్రీట్ కూడా అంత అద్భుతంగా కనపడుతుందో చూడండి. ఆ లైట్స్ ఉంటేనే ఎక్కడ పోయినా లైట్లతో. టీ వర్క్స్, ఇది టీ వర్క్స్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో జరుగుతుంది ఇంకా. దాని పక్కన ఇది ఈ బిల్డింగ్, ఇది కూడా మన తెలంగాణ స్టేట్కి సంబంధించిన బిల్డింగ్, గవర్నమెంట్ బిల్డింగ్. అది దాని పేరేందో నాకు ఐడియా లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అన్ని బిల్డింగ్ల మధ్యలో నుంచి చందమామ ఎంత కనబడుతుందో చూడండి అక్కడ ఎదురుగా. అస్సలు మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇది నాకైతే బాగా నచ్చింది. నాకు నచ్చింది, నేను చూశాను కాబట్టి ఆ సంతోషంతో నేను కూడా మీకు చూపిద్దామని ఇది చేస్తున్నాను. మీరు మాత్రం కంపల్సరీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదన్నా తప్పులు ఉంటే సలహాలు ఇవ్వండి. ప్రస్తుతానికైతే నేను మన హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడ ఏమున్నాయో అవి నేను ఫ్రీగా ఉన్నప్పుడల్లా ఒక్కొక్కటి చూపిస్తాను. ఎందుకంటే నేను డ్యూటీ కూడా చేసుకోవాలి కాబట్టి డ్యూటీ లేనప్పుడు ఇట్లా సరదాగా నా యాక్టివా వేసుకొని వెళ్తాను. వెళ్ళి లేదంటే మా ఫ్రెండ్స్ కార్ ఉంటే ఫ్రెండ్స్ కార్లో కూడా వెళ్తాం. నా కార్ అంటే తెచ్చి పెట్టుకోవాలంటే పార్కింగ్కి ఇబ్బంది కాబట్టి రోడ్లు ఏడపడతాడో తీసుకొని రాను నేను. మ్యాక్సిమం యాక్టివాలోనే తిరుగుతా. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ కార్లో వచ్చాను నేను, వాడు అక్కడ ముందుకెళ్ళి పెట్టుకున్నాడు కాబట్టి పార్కింగ్ ఇబ్బంది లేదు. దానివల్ల నేను రిలాక్స్గా రోడ్లో నడుచుకుంటూ ఇవన్నీ షూట్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి లైట్స్ మాత్రం, కలర్ఫుల్గా కనబడుతున్నాయి. ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క అందం.
బ్యూటిఫుల్ రోడ్స్ అన్నీ ఒకదానికి మించి ఒకటి అందంగా ఉన్నాయి. లైట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చూస్తున్నారుగా నా వెనకాల రోడ్డు, ఇది బయోడైవర్సిటీ రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్డు ఫ్లైఓవర్. ఇది మొత్తం మళ్ళా రైట్కి తీసుకుంటే అటు గచ్చిబౌలి పోయే రోడ్డు, లెఫ్ట్కి తీసుకుంటే మన దర్గా రాయదుర్గం మెహదీపట్నం పోయే road. Thank you for watching. Thank you friends. ఓం నమః శివాయ.